అమెరికాలో మనోళ్ల మనుగడ కష్టమేనా? భారత్కు ట్రంప్ షాక్. మరో బాంబు పేల్చిన Trump, H one B visa రద్దు. తస్మాత్ జాగ్రత్త. డేగ కన్ను కాదురా, డేగ కన్ను రెడీగా ఉంది మీకోసం. U S doors closing for Indians? Maybe he meant are U S doors closing for Indians? ఇవన్నీ గత థర్టీ సిక్స్ అవర్స్గా వచ్చిన హెడ్లైన్స్. టు బీ ఫెయిర్ అంటే అది యూట్యూబ్ నాకు పుష్ చేసిన కాంటెంట్ హెడ్లైన్స్ అనమాట. అందులో నిజం ఎంత ఉందో, అబద్ధం ఎంత ఉందో, కల్పితాలు ఎంత ఉన్నాయో కానీ సెన్సేషనలిజం పాలు మాత్రం చాలా ఉంది. It's a click bait content అండి. You know what that means. నమస్తే అండి, నా పేరు మోహన మురళి. మోహన మురళీధర్ వెనిగళ్ళ పూర్తి పేరు. నేను జార్జ్ మేసన్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని. మరొక ముఖ్య విషయం ఇక్కడ, నేను జార్జ్ మేసన్ తరపున మాట్లాడట్లేదు ఇక్కడ, అందుకని చెప్పి మోహన మురళిగానే మీకు తెలు మీకు పరిచయం చేసుకుంటాను. ఈ ఛానల్లో నేను రెగ్యులర్గా నిర్వహించబోతున్న శీర్షిక అనా ఇది అమెరికా. మొట్టమొదటిసారిగా అన్నా ఇది అమెరికాను లైవ్గా నిర్వహించబోతున్నాను. రెండు వేల పద్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మోహన మురళి గానలహరి పేరుతో లైవ్ షోస్ వారం వారం ప్రతి శుక్రవారం నిర్వహించేవాడిని. ఈ పదకొండేళ్ల వ్యవధి తర్వాత మొట్టమొదటిసారి లైవ్ షో నిర్వహించబోతున్నాను. ఇది మొట్టమొదటి షో కూడా తెలుగు వారికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో, తెలుగు విద్యార్థులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రానున్న ట్రంప్ పాలనలో అమెరికాలో ఉన్నత విద్య ఎలా ఉండబోతోంది, ఇండియన్ స్టూడెంట్స్ భయాలు సమంజసమేనా అన్న విషయం మీద నేను నా సహాధ్యాయి ప్రొఫెసర్ మూల్పూరి వెంకట్రావు గారు, మరొకసారి ఆయన జార్జ్ మేసన్లో ప్రొఫెసర్ అయినప్పటికీ మేమిద్దరం మా పర్సనల్ కెపాసిటీలోనే చేస్తున్నాం. అంటే మా జార్జ్ మేసన్ యూనివర్సిటీకి ఇందులో ప్రమేయం ఏమీ లేదన్నమాట. మేమిద్దరం ఈ విషయం మీద మాట్లాడబోతున్న ఈ PILOT SHOW నెక్స్ట్ ఫ్రైడే అంటే జనవరి పదవ తారీఖున రెండు జనవరి పది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు అమెరికా ఈస్ట్ కోస్ట్ సమయం ఉదయం పది గంటలకు YouTube channel at Mohana Murali dash V, అది యూట్యూబ్ ఛానల్, అందులో ప్రసారం అవుతుంది. మీరు ఆ స్ట్రీమ్కి లింక్ కావాలనుకుంటే YouTube dot com at Mohana Murali dash V forward slash streams అని కొడితే మీకు వస్తుంది అది. To participate in this and to ask a question, ఒక ఈమెయిల్ కొట్టండి నాకు, Mohana Muralidhar at Gmail dot com, Mohana Muralidhar at Gmail dot com, one word.
ఒకటి ఆలోచించండి, నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రొఫెసర్, ఆయన నలభై, దాదాపు ముప్పై ఐదు, నలభై, నలభై సంవత్సరాలేమో ఆయన, ఆయన నలభై సంవత్సరాలుగా ప్రొఫెసర్. ఎన్నో ఎన్నో వందల మంది విద్యార్థులను చూసాం. ఆయన అయితే వేల మందిని చూసారేమో, అందులో వందల మంది ఇండియన్ స్టూడెంట్స్ మేము చూసాం. వాళ్ళు వాళ్ళు పడే కష్టాలు తెలుసు, వాళ్ళు వాళ్ళకుండే ప్రాస్పెక్ట్స్ తెలుసు. All I'm saying is we have, I mean, we don't know what is going to happen. అది ఇప్పుడే చెప్తాను, మీరు వచ్చేసి మాకు దగ్గర అన్ని సమాధానాలు ఉంటాయని మీరు అనుకోకండి, కానీ ఒక రకంగా బెటర్గా గైడ్ చేయగలం అన్న ధీమాతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను. I hope you can join us. See you. మీరు ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మరొకసారి Mohana Muralidhar at Gmail dot కామ్కి email కొట్టండి. అండ్ ఎలా పార్టిసిపేట్ చేయాలన్న విషయం నేనే ఈమెయిల్ చేస్తాను మీకు. ధన్యవాదాలు.